Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ కట్టె పొంగలి అండి. రైస్తో కాకుండా మిల్లెట్స్తో చేసిన హెల్దీ కట్టె పొంగలి. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది కూడా. సో మరి ఈ సూపర్ టేస్టీ రెసిపీ ప్రాసెస్ కోసం నేను ఒకటిన్నర కప్పు కోడో మిల్లెట్స్ అండి, తెలుగులో వీటిని అరికెలు అంటారు, ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. ఇవి కంపల్సరీ ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు సాయి పెసరపప్పు, ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోయిద్ది, చాలా త్వరగా నానిపోతాయి అవి. సో ఇవి రెండు బాగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని రెండు కలిపి బాయిల్ చేసుకోవాలి. వాటర్తో కాకుండా సపరేట్గా ఫస్ట్ నేను మిల్లెట్స్ వేసుకుంటున్నాను దీంట్లో, కోడో మిల్లెట్స్. తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్న సాయి పెసరపప్పు కూడా వేసుకున్నానండి. వాటర్ క్వాంటిటీ వచ్చేసి నేను మూడున్నర కప్స్ వాటర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు కోడో మిల్లెట్కి రెండు కప్స్ వాటర్ పడతాయి. సో నేను ఒకటిన్నర కప్పు వేసుకున్నాను కాబట్టి రెండున్నర కప్స్ వాటర్ వేసుకొని, ఒక కప్పు మూంగ్ దాల్కి ఒక కప్పు వాటర్ వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి మిక్స్ చేసి కుక్ కుక్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ ఆన్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత, త్రీ విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. రైస్తో చేసింది అంటే కొంచెం ఎక్కువ పప్పు గుత్తితో మెదపాల్సి వచ్చింది. ఇది మనం మిల్లెట్స్తో చేసింది కాబట్టి ఆల్రెడీ స్మూత్గానే ఉండి ఉంటుంది. సో ఇది ఇంత హార్డ్గా ఉండకూడదండి. అందుకని చెప్పి ఇప్పుడు మరో మూడు కప్పులు హాట్ వాటర్ వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెదుపుకోవాలండి. ఎందుకంటే మనం బాయిల్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేస్తే ప్రెషర్ కుక్కర్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకని అప్పుడు క్వాంటిటీ చూసి వేసుకొని తర్వాత మనం హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెదుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి, ఒక ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అలా ఉంటుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండించులు అల్లం సన్నగా తరిగి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వకూడదండి, జస్ట్ మగ్గితే చాలు. ఆనియన్స్ మగ్గిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నల్ల మిరియాలు పౌడర్ అయినా యూస్ చేయొచ్చండి, కానీ మిరియాలు ఇలా వేస్తేనే బాగుంటుంది. వేసి ఒక నిమిషం వేయించుకొని రెండు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి వెంటనే. ఎక్కువ వేపకూడదు, ఆనియన్ కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ పోపుని మనం మెదిపి ఉంచుకున్న మిల్లెట్స్లో వేసుకొని ఈ హాట్ ఆయిల్ మీదే కొంచెం కొత్తిమీర వేస్తే మగ్గిపోయిద్దండి. కొత్తిమీర అనేది వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు అనేది మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత దీనిని ఒక ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ అంత నెయ్యి మళ్ళీ వేసుకోవాలండి. అది సెకండ్ టైం వేసే నెయ్యి ఆప్షనల్, కానీ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. దీన్ని నేను ఎప్పుడు చేసినా టమాటో చట్నీతో పేరప్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది దీని కాంబినేషన్. దీనికి తోడు మీకు ఏం చట్నీ కావాలంటే అదైనా యూజ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ కట్టే పొంగలి మిల్లెట్స్తో చేసిన రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.